రాష్ట్రంలో జర్నలిస్టులపై దాడులకు వ్యతిరేకంగా గుంటూరులో జర్నలిస్టులు భారీ ఆందోళన చేపట్టారు. జర్నలిస్ట్ సంఘాల ఆధ్వర్యంలో జరిగిన ఈ ఆందోళన కార్యక్రమంలో టీడీపీ, కాంగ్రెస్, సిపిఐ నేతలు పాల్గొన్నారు. హిమానీ సెంటర్లోని గాంధీ విగ్రహం వద్ద నిరసన ప్రదర్శన చేపట్టి గాంధీ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. అనంతరం మార్కెట్ సెంటర్లో భారీ మానవహారం చేపట్టి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మార్కెట్ సెంటర్ నుంచి కలెక్టరేట్ వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. ఎస్పీకు వినతి పత్రాలు అందజేశారు. జర్నలిస్టులపై దాడులు చేసిన వారిని తక్షణమే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా జర్నలిస్టులపై దాడులు చేసే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
గారు, ఏపీడబ్ల్యూజే, ఐజేయు, ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ సభ్యులు మార్కండేయ రండి, ఇటు ఇటు.
ఓకే.
ఆంధ్రజ్యోతి మధుసూదన్ రావు గారు, సీసీ నెట్వర్క్ గిరి గారు, ఐజేయు సభ్యులు, జాతీయ నాయకులు, యూనియన్.
డైరెక్ట్గా మీడియా వ్యవస్థల మీద, మీడియా అధిపతుల మీద డైరెక్ట్గా అటాక్ చేస్తూ ఉన్నాడు. డైరెక్ట్గా వాళ్ళ మీదకి పురిగొల్పుతా ఉన్నాడు, రెచ్చగొడతా ఉన్నాడు. గతంలో ఎప్పుడన్నా ఉందా? సాక్షాత్తు సొంత మీడియా ఉంది ముఖ్యమంత్రికి, సాక్షి మీడియా. అదేవిధంగా ఇతనికి సహకరించేటటువంటి కొన్ని నీలి మీడియా సంస్థలు ఉన్నాయి. మరి రేపటి రోజున ఇదే ప్రజాస్వామ్యంలో ఇదే విధానం కొనసాగితే రేపు అధికార మార్పిడి జరగబోతా ఉంది రెండు నెలల్లో. మరి మిగతా నీకు సంబంధించిన సంస్థలు కానీ నీకు సపోర్ట్ చేస్తున్నటువంటి సంస్థల పరిస్థితి ఏంటి ఒక్కసారి ఆలోచించమని చెప్పి ఈ ముఖ్యమంత్రి చెబుతా ఉన్నా, ముఖ్యమంత్రి సపోర్ట్ చేస్తున్న మీడియా వ్యవస్థలు కూడా నేను చెప్తా ఉన్నా.
నేను నాలుగున్నర సంవత్సరాల క్రితం చెప్పాను, ఈ రాష్ట్రంలో ఒక రాక్షస పాలన జరుగుతూ ఉంది అనేది. రాక్షసుడికి సైకో మనస్తత్వం తోడైతే ఎలా ఉంటుందో that is Jaganmohan Reddy. మరి ఈ రోజున ఎన్నికల దగ్గరకు పడుతున్న సమయంలో పత్రికా స్వేచ్ఛను హరిస్తూ పత్రికల యొక్క గొంతు నొక్కాలి అనేటువంటి తాను చేసేటువంటి ప్రయత్నాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆంధ్రజ్యోతి, ఈనాడు మీద జరిగినటువంటి దాడుల్ని తీవ్రంగా ఖండిస్తూ మరి ఈ రోజున పత్రికా సమాజం మొత్తం కూడా ఏకం కావాలి.
ఈ దాడిని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖండిస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యం, రాజ్యాంగం మీద పూర్తిగా నమ్మకం ఉంది. ఏదైతే legislative system, judicial system, executive system ప్రజాస్వామ్యానికి రాజ్యాంగానికి పునాదులు ఏ విధంగా ఉంటాయో పాత్రికేయులు, మీడియా రంగం కూడా నాలుగో పిల్లర్గా ఉంటుందని కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఒక పథకం ప్రకారం తనకున్నటువంటి ఓడిపోతాననేటువంటి అభద్రభావంతో పాత్రికేయ మిత్రులు నిజాన్ని నిబ్బరంగా తెలియజేస్తూ ఉంటే వాళ్ళ మీద పని కట్టుకొని అర్ధరాత్రి పాలన చేసేటటువంటి ఒక దుర్మార్గ ఆలోచనతో పాత్రికేయుల మీద దాడి చేయటం, రాప్తాడులో సిద్ధం అనేటటువంటి కార్యక్రమం షర్మిలమ్మ గారు అడుగుతూ ఉన్నారు బహిరంగ సభల ద్వారా బహిరంగంగా, దేనికి సిద్ధమయ్యా? జర్నలిస్టుల మీద దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నావా?
ప్రతిపక్షాలు గొంతెత్తి మాట్లాడితే వాళ్ళు గొంతు నొక్కేసేటువంటి కార్యక్రమంతో పాటు మీడియా సోదరులు ముఖ్యంగా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించేటువంటి క్రమంలో ముందడుగేస్తున్నటువంటి మీడియా సోదరుల్ని భయభ్రాంతులకు గురి చేసేటువంటి విధంగా ఈరోజు ఒక సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి చేష్టలను పూర్తిగా బాహ్య ప్రపంచం యావత్తు కూడా ఖండిస్తూ ఉంది. వెంటనే ఎవరైతే దాడికి పాల్పడ్డారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలి, పత్రికా స్వేచ్ఛను కాపాడాలి. ముఖ్యమంత్రి ఎటు ఇటువంటి చర్యలు చేస్తున్నటువంటి ముఖ్యమంత్రిని రాబోయేటువంటి రోజుల్లో సామాన్య ప్రజలు కూడా గమనించి తప్పకుండా మీరు కూడా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది.
వెలుగు చూపిస్తే దాడి చేస్తారా? ఈ రోజున మీరు భయభ్రాంతులను చేసి ప్రతి ఒక్కళ్ళ మీద కూడా ఈ భయభ్రాంతుల ద్వారా రేపు ఎన్నికల్లో మరీ రావాలని చెప్పేసి ఒక పథకం ప్రకారంగా ఈ రోజున విలేకరుల మీద దాడి చేయటం అనేది చాలా అన్యాయం. ఇప్పటికైనా ఈ సైకో ముఖ్యమంత్రి వాళ్ళకి క్షమాపణ చెప్పి పత్రికా విలేకరులకి, వాళ్ళకైతే ఏదైతే ఇప్పుడు జరిగిందో దాడులకి వాళ్ళకి మరి వాళ్ళకి ఆరోగ్యానికి అతనికి ఎంత ఖర్చు అయితే అంత భరాయించి అతన్ని ట్రీట్మెంట్ చేయించాల్సిందిగా తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ.
జర్నలిస్టులు తమ విధి నిర్వహణలో వార్తా సేకరణ నిమిత్తం సమావేశాలకు, కార్యక్రమాలకు పాల్గొంటుంటే దాడులు చేయడం హేయమైన చర్య. ఇలాంటి దాడులు చేయటం పత్రికా స్వేచ్ఛను హరించడమే అవుతుంది. సమాజంలో ఫోర్త్ ఎస్టేట్గా ఉన్న జర్నలిజాన్ని ఇలాంటి దాడులు అమానుషులతో ఒక భయానకమైన వృత్తిగా ఈ జర్నలిజం వృత్తి మారింది. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జర్నలిస్టుల సంక్షేమం కోసం ఒక ప్రత్యేక చట్టం తీసుకురావాలని కోరుతున్నాం.
రాప్తాడులో కృష్ణా విలేకరులైనటువంటి వారిని దాడి చేసి హేయమైనటువంటి చర్య అది. ఆ దోషులు కఠినంగా శిక్షించండి. అదేవిధంగా కర్నూలులో కూడా ఈనాడు కార్యాలయం ధ్వంసం చేశారు. పత్రికల స్వేచ్ఛను కాపాడండి. ఏ ప్రభుత్వం అయినా సరే, ఏ పార్టీ అయినా సరే పాత్రికేయులను పాత్రికేయులుగా చూడండి. యాజమాన్యాలతో మాకు పని లేదు. పాత్రికేయుల జోలికి ఎవరూ రావద్దు. దయచేసి పత్రికల స్వేచ్ఛను కాపాడాల్సిందిగా ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర యూనియన్ తరఫున మేము ప్రత్యేకంగా కోరుకుంటూ ఉన్నాం.
దురదృష్టకరం. ఈ రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు ఉన్న దానికి ఇది ఒక ప్రత్యక్ష నిదర్శనం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అలానే నిన్న కర్నూలులో ఈనాడు ఆఫీస్పై వైకాపా గుండాలు నిస్సిగ్గుగా ఎంత దౌర్జన్యంగా దాడి చేశారో అందరూ కూడా చూస్తున్నాం. దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. పోలీస్ శాఖ కూడా ఇలాంటి జరగకుండా ముందస్తు చర్యలు, ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఆంధ్రజ్యోతి విలేకరులపై దాడి చేయటం రాష్ట్రంలో ఏ జిల్లాలో కూడా వీళ్ళు వదలలా. ప్రత్యేకంగా విలేకరులపై దాడి చేస్తూ ప్రతిపక్ష నాయకులు కానీ ఎవరైనా వారి మీద ప్రశ్నిస్తే వాళ్ళని దాడి చేయటం, పత్రికా విలేకరుల్ని గొడ్లు బాదినట్టు బాదటం, అసలు రాష్ట్రంలో నరరూప రాక్షసుల పాలన జరుగుతున్నట్టు ఇది ఒక నిదర్శనం.